chicken ఫ్రైని దీని మీద వేసుకుంటే మొత్తంగా మన chicken fry dosa ready. Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దున్న విషయం ఏంటంటే, మళ్ళీ మేము మా ఇంటికి వచ్చాం. మళ్ళీ మళ్ళీ మా ఇంటికి వస్తాం, ఎందుకంటే ఇది మా ఇల్లు కాబట్టి. అయితే ఈరోజు ఇక్కడ chicken fry చేయబోతున్నాం అండి. Chicken fry with dosa.
దోశలో
మనం ఇంకా మనకు నచ్చిన ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. ఆ వీడియో నేను చూపిస్తాను, చూస్తానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, చూస్తాను.
ఫ్రైలోకి కావాల్సినవి ఏంటంటే 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు తీసుకున్నాను నేనైతే. ముందు వాటిని సన్నగా తరుగుదాం. అంటే సన్నగా కాదండి, కొంచెం మిడిల్ 4 ముక్కలు చేస్తే సరిపోయింది ఒక్కో టమాటాని. ఇంకా దీన్ని 4 ముక్కలు చేసుకుందాం పెద్ద. సేమ్ దీన్ని కూడా అంతే. ఇలా కట్ చేసుకున్న వాటిని గిన్నెలో తీసుకుందాం. అలానే ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాం. అంత చిన్నవి కాకుండా అంత పెద్దవి కాకుండా మిడిల్లో కట్ చేసుకుంటే ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ ఆనియన్ కూడా ఇలా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుందాం. ఇలా ఎందుకు కట్ చేసుకున్నానంటే మీకైతే చూపిస్తాను, చూసేయండి ఫ్రై ఎలా చేస్తాను.
అమ్మాయి
ఇంకా chicken fry అయితే చేసుకుందాం. ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇక్కడైతే పాతదేనండి, కొత్తది అయితే లేదు, కొనాలి. ప్యాన్ హీట్ ఎక్కినాక ఆయిల్ పోసుకుందాం. కొద్దిగా వాటర్
డుగ్గు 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 డుగ్గే
ఆయిల్ పోసుకుందాం
డుగ్గు డుగ్గే.
కొంచెం.
నీ ఇష్టం. వాడు కోటి వేసుకుంటే పొట్టే పెద్ద పొట్టే లేకపోతే ఇంకో పొట్టేలు ఉంది చూడు.
మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, టమాటా ఉల్లిపాయ ముక్కలు. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వేసుకుందాం.
ఆ కూర మొత్తం వాడు నా కొడుకమ్మ ఏం చేశాడు?
కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం వీటిని.
కాదు, అది బోర్డు వాళ్ళు.
గమనించా కుక్కల ఇది.
టమాటా ఉల్లిపాయ ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుందాం కదా, అలా కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అయితే 50% అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇలాగే ఫ్రై చేసుకుంటే తిప్పుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి దీన్ని. బాగా 50% అయితే ఫ్రై అయినాయి కదండి. పక్కన మిక్సీ గిన్నెలో తీసుకుందాం. కింద గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసుకొని చిన్నగా ఇలా మొత్తం మిక్సీ గిన్నెలో తీసుకుందాం. ఇంకోటి మొత్తం మిక్సీలో అయితే తీసుకున్నాను. బాగా మిక్సీ మెత్తగా పట్టుకున్నాను. పర్సెంట్ అయితే ఫ్రై చేసుకొని ఇదిగోండి మసాలా అది టమాటా ఉల్లిపాయ పచ్చిమిరకాయ అయితే నేనైతే బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. అదే బాండీలో కొంచెం ఆయిల్ పోసుకుందాం. కొంచెం చాలండి, ఇందాక దాంట్లో వేసుకున్నాం కదా ఆయిల్, కొంచెం వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం టమాటా కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఆయిల్లో పోసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి, మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుందాం. ఏమనుకోవద్దండి, ఇంకా ఒక్కదాన్నే వీడియో తీసుకొని చేస్తున్నా లేక అలా వచ్చింది. ఇంక ఇది అనేది 50% ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకో 50% కొంచెం ఫ్రై అయినాక మసాలా వేసుకుందాం. ఇంకా గ్రేవీ అనేది తొక్కు తొక్కమన్నప్పుడు కొంచెం మసాలా వేసుకుందాం దీంట్లో. అలానే కొంచెం టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇంకా అలానే కొంచెం 1 స్పూన్ టేబుల్ కారం వేసుకుందాం. కొంచెం లైట్గా. ఇంకా ఈ గ్రేవీలో ఇంకా ముందుగానే ఉడకబెట్టుకున్నా, అంటే కొంచెం కారం తక్కువైంది కదా, కొంచెం వేసుకున్నాం.
ఇంకా దీంట్లో ముందుగానే ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలు ఉంటాయి కదండి, చికెన్ ముక్కలు ఇంకా వేసుకుందాం. సరేనండి, ఇంక దాంట్లో ఉడకబెట్టుకున్న ముక్కలు ప్లేట్లో తీసుకున్నాను కదా, ఇంకా వేసుకుందాం. ఇంకా గ్రేవీలో అనేది ఇంక ముక్కలు బాగా కలిసేటట్టుగా అయితే తిప్పుకుందాం. ఇంకా గ్రేవీ అనేది బాగా ఇంకా అలా ముక్కలు బట్టేటట్టుగా అయితే తిప్పుకోవాలండి. ఇలా అయితే గ్రేవీగా ఫ్రై కూడా గ్రేవీ అనేది వచ్చేసిద్ది అనమాట. నేనైతే నాకు వచ్చినట్టుగా అంటే మా ఇంటికాడ కూడా ఒకసారి ఇలా ట్రై చేశాను అనమాట. ఈ ఫ్రై అయితే ఇలా గ్రేవీగా ఉంటే ముక్కలు కూడా ఉడకబెట్టుకున్నాం కదండి, దీంట్లో కొంచెం కొద్దిసేపు యాగనిస్తే ఇంకా ఫ్రై అనేది ఇంక రెడీ అయిపోయినట్టే. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇంకా ఫ్రై అయితే ఇలాగ ఉన్నప్పుడు కొత్తిమీర ఉందిగా, కొత్తిమీర వేసుకుందాం కొంచెం. కొత్తిమీర వేసుకున్నప్పుడు కొంచెం నిమ్మకాయ ముక్క ఉండేది కదండి, కొంచెం లైట్గా పిండుకుందాం. ఇంక అనేది ఇలా తిప్పుకుందాం. ఇంకో ఒక్కదాన్నే వీడియో తీస్తా చేయటం కదండి, అందుకే ఇలా వస్తుందన్నమాట. ఇంకా నేనే చేస్తానని చెప్పాను. ఇంకో వాళ్ళందరూ అయితే బయట ఉన్నారు, నేనే చేస్తాను ఫ్రై అని చెప్పి ఇంకొచ్చేసరి వచ్చి ఫ్రై చేస్తున్నానండి. ఇంక ఇది ఎలా ఉండిద్దో ఏమో, టేస్ట్ నచ్చిద్దో నచ్చదో. ఇంకా నా స్టైల్లో అయితే నాకు వచ్చినట్టయితే ఇంక ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే సూపర్ ఉండేది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బ్యాడ్ కామెంట్లు అయితే ఏం పెట్టొద్దు అనమాట.
ఓకే గాయస్, మొత్తానికి అయితే ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అలాగే మనం మొత్తం క్రెడిట్ గోస్ టు బుజ్జి అండి మొత్తం అయితే.
చేసింది నేను.
అలాగే మనం కొంచెం పెరుగు కూడా వేసుకున్నాం. మేమైతే ప్రతి ఒక్క నాన్ వెజ్ కర్రీలో పెరుగు ఖచ్చితంగా వేస్తాం. మీరు ఏదైనా అనుకోండి, కామెంట్ ఏదైనా పెట్టుకోండి. ఎవరు మేము చెప్పాం కూడా ఫస్ట్ మా స్టైల్ తగ్గట్టు మేము చేస్తున్నామని, అది అర్థమైతే ఓకే. పెరుగు వేసుకున్న తర్వాత దీని మీద బాగా మరిగించిన తర్వాత కొంచెం కరివేపాక, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మన ఫ్రై అయిపోయి రెడీ అయిపోయినట్టే.
కొత్తిమీర వేసిన, నిమ్మకాయ కూడా పిండిన.
Very good.
కొత్తిమీర ఆగపట్టలేదు నీకు ఇదిగో కాళ్ళు.
ఓకే గాయస్, మొత్తానికి ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయింది ఫ్రై అయితే. ఇప్పుడు మనం లైట్గా కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇంక దించేసుకుందాం. మనం చికెన్ ఫ్రై రెడీ. చూసారా, మొత్తానికి అయితే మా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే చికెన్ దోశ చేయబోతున్నాం మనం. మొత్తానికి చికెన్ దోశ ఎలాంటిదో చూస్తామండి. ఓకే అండి, మొత్తానికి అయితే మనం చికెన్ దోశ చేయబోతున్నాం. స్టవ్ వెలిగించుకొని
Chicken fry dosa.
Chicken fry dosa చేయబోతున్నాం.
ఈ పెనం అటు ఇటు కదులుతూ ఉంటుంది, అందుకని చెప్పి దీన్ని ఏమంటారు, పొట్టుగారే
అది ఎప్పుడుదో పాద్దని మాట
పాతకాలం ఉంది.
గుర్తుగా దాచి పెట్టుకున్నాం మేము అన్ని.
ఇంతకు ఆయిల్ పోసా. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత లైట్గా ఆయిల్ వేసుకొని
అడిదిరి ఆయిల్ అంట.
ఓకే అండి, మొత్తానికి అయితే ప్యాన్ బాగా హీట్ ఎక్కింది. లైట్గా ఆయిల్ వేసుకొని ఫస్ట్ దీన్ని క్యాస్టింగ్ చేసుకోవాలి. అంటే దోశ అనేది అంటుకోకుండా ఉండటం కోసం ఏం చేయాలంటే కొంచెం.
ఆయిల్ పోసుకున్న తర్వాత
ఓకే అండి, ఇప్పుడు పెనం మీద లైట్గా ఆయిల్ వేసాం కదా, అదేవిధంగా లైట్గా కొన్ని వాటర్ కొట్టి ఇంకా దోశ వేసేయాలి. ఆ టేస్టే దోశ అనేది అంటుకోదండి పెనానికి.
దోశ
ఓహో ఓహో, మా దోశ ఫెయిల్ అయిపోయిందా.
అంటే కొంచెం ఆడ అనేది ఆయిల్ ఉండటం వల్ల ఆడ అంటుకోలేకపోయింది వాటర్ కొట్టడం. సరేనండి, ఫస్ట్ దోశ అయితే
ఓకే గైస్, మొత్తానికి అయితే దోశ వేసుకున్నాం. ఫస్ట్ ఒక లైట్గా ఆయిల్ కొన్ని నీళ్ళు చల్లుకొని ఇప్పుడు మనం దోశ పోసేసుకుందాం.
వాటర్ దోశ బాగా వచ్చింది.
మొత్తానికి అయితే మనం దోశ అయితే బాగా రౌండ్ రాలేదు, ఎట్ట కూడా వచ్చింది.
దీని మీద
ఇక్కడ సైడ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. సైడ్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత
అదిగో వైరు
ఈ మధ్యలో బ్రౌన్ కలర్గా వస్తుంది కండి, మా బాగా కాలినట్టు. అప్పుడు ఏం చేయాలి, అప్పుడు వచ్చినప్పుడు దాన్ని టర్న్ చేసుకోవాలి. దోశ అనేది ఫ్లిప్ చేయాలి. ఇదిగో కనబడుతుంది కదా, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. అట్లాగా మొత్తం వచ్చినప్పుడు ఇంకా మనం దోశ తీసేసుకోవాలి. దీన్ని ఒకసారి ఇటు తిప్పేసుకొని ఇట్టగా జస్ట్ ఒక 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ ఉంచుకొని ఎమ్మని ఫ్లిప్ చేయాలి. ఫ్లిప్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మనం ఇంతకు ఫ్రై చేసిన ఫ్రైస్కి వచ్చి దీని మీద వేయాలి కొంచెం. మనం ఇంతకు chicken fry ఉంది కదండి, మన ఇంతకు chicken fry ఉంది కదా, chicken ఫ్రైని దీని మీద వేసుకుంటే
ఏమా ఏడా ఇలా?
మొత్తంగా మన chicken fry dosa ready. Chicken fry dosa అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకో మడత వేయాలి దాన్ని.
ఇంకింతే. ఓకే అండి, మన chicken fry dosa అయితే రెడీ అయిపోయింది. మన స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇంకా దీన్ని అయితే ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. ప్లేట్ ఎక్కడ ఉంది?
Tiffin plate, tiffin plate.
Okay guys, మొత్తానికి అయితే మన చికెన్ దోశ, chicken fry దోశని అయితే ప్లేట్లో సర్వ్ చేసుకున్నాం. ఓ నైనా. ఓకే గాయస్, మొత్తానికి అయితే మన chicken fry dosa ready అయిపోయింది. దీంట్లోకి అలాగనే కొంచెం చికెన్ కర్రీ వేసుకొని
అంటే చికెన్ ఫ్రైలు, చికెన్ కర్రీలే. ఏం కొత్తగా అవపడుతుంది?
ఓకే గాయస్, మొత్తంగా చికెన్ ఫ్రై దోశని అయితే ఫస్ట్ మా నాన్న టేస్ట్ చేయమని చెప్పి మా నాన్నకి ఇచ్చాం.
చికెన్ ఫ్రైయా?
Chicken fry dosa.
ఒరే, దీంట్లో ఉందా? బాగుంది.
బాగుందా? నైసా? ఓకే ఓకే గైస్, మొత్తానికి అయితే మన చికెన్ ఫ్రై దోశని అయితే టేస్ట్ చేయబోతున్నాం. మన చికెన్ ఫ్రై దోశలు అయితే కోడి గుండెకాయ వచ్చిందండి. కోడి గుండెకాయ పెట్టి మనం టేస్ట్ చేద్దాం. ఒక ముక్క దుంచుకొని దాన్ని కొంచెం గ్రేవీలో నంచుకున్న తర్వాత మనం ముక్కకి దోశని ఇట్లా అటాచ్మెంట్ చేసుకొని తినాలి. పర్ఫెక్ట్గా అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. అసలు ఈరోజు ఇట్టగా చేస్తాను అనుకోలేదు. మొత్తానికి అయితే ఫ్రై చేసిన బుజ్జాయండి, ఎక్సలెంట్గా ఉంది.
ఫ్రై చేసింది ఎవరు?
దోమ లేకుండా కనపడదు.
ఆపు.
పెద్దది తేవాలి.
అది.
ఓకే అండి, మొత్తానికి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
bye.